ఆయననే మనకు చెప్పిండు సతీష్ గారికి. అలాగే ఇక్కడ కుర్మ మఠం ఉందని పాత కమిటీ వాళ్ళందరూ, విష్ణు గారు, బలరాం గారు, పెద్దలందరూ, గౌడు సెల్వాజు వాళ్ళందరూ జూలై నెలలో మనకు కుర్మ వాట్సాప్లో పెట్టి అందరికీ తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుమారు పదకొండు వందల సంవత్సరాల పూర్వగుడి ఇది. అయినా మనందరికీ తెలుసు, నేను మా తాత ఎంబడి వచ్చాను, మా డాడీ ఎంబడి వచ్చినా కానీ ఉందని తెలుసు, కానీ ఎప్పుడు వచ్చినా ఆ నుంచే దండం పెట్టుకునేది. పద్దెనిమిది మఠాలు ఉన్నాయని పెద్దలందరూ చెప్పారు. అన్ని పేపర్లో, టీవీలలో, ఇప్పుడు యూట్యూబ్లో కూడా వస్తుంది. కానీ కుర్మ మఠం ఉంది అని ఎవరికి తెలియదు. వీళ్ళందరూ తీసుకొచ్చి యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇంటర్ ఇంటర్నెట్లో అన్నిట్లలో, సోషల్ మీడియాలో ప్రచారం చేసిన తర్వాత మా హైదరాబాద్ వాళ్ళకి తెలియడం జరిగింది. నేను నాకు తెలిసిన గ్రూప్లో అందరికి పెట్టిన తర్వాత కుర్మా ఎంప్లాయీస్ గ్రూప్లో, కుర్మా ఇంటలెక్చువల్స్ గ్రూప్లో పెట్టిన తర్వాత అరే మనం ఒకసారి పోయేద్దామనే ఉద్దేశంతో పెట్టగానే ముందుగా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా వారికి, అలాగే రంగారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లా వారికి, నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఆ రోజు ఎంతో మంది వస్తామనుకున్నారు, చాలా కొద్ది మంది వచ్చారు. అయినా కానీ చాలా సంతోషం. ఆ రోజు పది మంది వస్తే ఈరోజు వంద మంది వచ్చినందుకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఒక్కో నలుగురు వ్యక్తితోనే స్టార్ట్ అవుతాయి. ఆ రోజు పది మందితో స్టార్ట్ అయింది, ఈరోజు వంద మందితో స్టార్ట్ అయింది. తర్వాత రేపు వచ్చే మీటింగ్ వెయ్యి మందితో అవుతుందని ఆ స్వామివారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే అది వెయ్యి సంవత్సరాల గుడి. వాళ్ళ తాతలు గురువుగారుల వారి తాతలు అమ్మగారికి కూడా పాదాభివందనాలు చేస్తూనే వెళ్ళిపోయింది అమ్మ. అమ్మగారు కూడా ఇంత వయసులో, ఎనభై ఏళ్ళ వయసులో కూడా సేవ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ తాతలు ఎంతో మంది పుణ్యాలు చేసుకున్నారు. గురువుల గారికి పాదాభివందనాలు. ఎందుకంటే మన తాతలు ఎంతో మంది సేవ చేసుకుంటే మనకి ఈ రోజు ఈ పుణ్యం కలిగింది. అందరికీ రాదు అవకాశం దేవునికి సేవ చేసుకునేది. నేను ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటున్నాం. అన్న నూట యాభై రెండు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి వాళ్ళు సేవ చేసుకుంటున్నారు. కాబట్టి అది మన పూర్వజన్మ సుకృతం. అది నా నా వంతు, నా అదృష్టంగా భావిస్తాను. నేనేదో పెద్దగా చేసిందని మీరు చెప్తున్నారు, నాది కాదు అది. ఆ పరమేశ్వరుడు మనతో చేయించుకుంటున్నాడు. అలాగే కమిటీ కమిటీ అంటున్నారు అందరూ. ఇది ఒక కొలనుపాక ఊరికి సంబంధించిన కాదు. అదే బీరప్ప గుడి ఉంది అనుకోండి, మీ ఊరిది మా ఊరిది మీ మీ ఊరిది అవుతుంది. ఇది ఒక కుర్మ మఠం. ఒక మఠము ఒక ఊరిది, మండలాందో, జిల్లాదో, ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రందే కాదు. ఇది యావత్ ప్రపంచానికి చెందిన కుర్మ మఠం. ఎంతోమంది గురువులు వచ్చిపోయినారు ఇక్కడ. మనకు తెలియదు. ఇప్పుడు కూడా కర్ణాటక బెంగళూరు నుంచి కూడా వస్తుంటారు. మా కర్ణాటక వెళ్ళినప్పుడు మా గురువుగారు చెప్తాడు, ఇక్కడ కుర్మ మఠం ఉంది, మీరు వెళ్ళి చూడండి, దాని డీటెయిల్స్ పెట్టండి అని గురువుగారు చెప్పిన తర్వాత మేము ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వాట్సాప్లలో నేను ప్రతిసారి గురుగారు ఇది పాత గుడి, ఇప్పుడు పెయింట్ వేసినాం, ఇప్పుడు లైట్లు వేసినాం అని వారితో పంపించడం జరుగుతుంది. వాట్సాప్లలో మేము వెళ్ళినప్పుడు కలుస్తున్నాం, చెప్తున్నారు. అంటే ఇది ఒక గ్రామానికి సంబంధించిన గుడి కాదు, ఇండియా భారతదేశం మొత్తానికి సంబంధించిన కుర్మ మఠం, వెయ్యి సంవత్సరాల గుడి ఇది. ఇంత పెద్ద విగ్రహం ఎక్కడ ఉండదు, ఐదు ఫీట్ల విగ్రహం. మొన్న వచ్చినప్పుడు మా భార్య వెనకాల నిలబడితే కనబడతలేదు ఆమె. అంటే అంత పెద్ద విగ్రహం ఎక్కడ ఉండదు. ఇంత పెద్ద విగ్రహాన్ని వెయ్యి సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కట్టినట్టే ఉంది. కొంచెం రిపేర్ చేసేసి మనం మంచిగా కాపాడుకున్నట్లయితే ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. మనం ఏదో ముందుగా ఉన్నదాన్ని కొంచెం తయారు తూడ్చి పెట్టినాం అంతే మనం చేసినాము. ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సింది. ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం కాశీ తర్వాత ఇది మన పుణ్యక్షేత్రం. ఇది మొన్న గురువు గారు కూడా ఒక ఆయన చెప్పిండు. ఆ చెప్పినప్పుడు మనము అది యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే కాశీ తర్వాత ఇక్కడ కుర్మమఠం అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నది. మామూలు మన ఇంట్లో ఉన్న ఊర్లో ఉన్న శివాలయం లాంటిది కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఇది. కాబట్టి మన అందరము జాగ్రత్తగా కమిటీ చేసుకోవాలి. ఎవరు డబ్బులు ఎవరు తినరు. చాలామంది అంటున్నారు, అన్యదా వాంచొద్దు. టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను బాలరాజ్ అన్నకు రూపాయి ఇవ్వలేదు, విష్ణు అన్న ఆ విష్ణు అన్నకు కూడా రూపాయి ఇవ్వలేదండి. నేను డైరెక్ట్ పెయింట్ వాళ్ళకే నేను డబ్బులు ఇచ్చిన, పెయింట్ వేసిన వాళ్ళకే కూలీలకు డబ్బులు ఇచ్చిన, నిన్న కరెంట్ సామాన్ కొన్నారు వీళ్ళకు కూడా రూపాయి ఇవ్వలే, డైరెక్ట్ షాపులనే ఇచ్చిన. అన్యదా భావించొద్దు దయచేసి, చేసే వాళ్ళని చెడగొట్టొద్దని పాదాభివందనాలు చేసి చేస్తున్నాను. ఎందుకంటే మేము ఇద్దరం తిరుగుతున్నాం అంటే మా ఇద్దరిని విడగొట్టాలని చాలామంది చూస్తుంటారు. నా మీద ఆయన చెప్తారు, ఆయన మీద నాకు చెప్తారు, మన ఇద్దరి మీద నీకు చెప్తారు. ఎవరు రూపాయి ఇయ్యలే అండి ఇక్కడికి, ఎవరు రూపాయి ఇయ్యలేదు, రూపాయి ఖర్చు ఎక్కువ ఎవరు పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరు తినరు. దేవుని సొమ్ము తింటే ఎవరు బాగుపడరు, కులం సొమ్ము తిన్నా ఎవరు బాగుపడరు. కాబట్టి మనలో అది లేనే లేదు, కుర్మల దాంట్లో లేదు. నీతికి నిజాయితీకి ఎవరు అంటే కుర్మలే. ఇప్పుడు అన్న బీరప్ప కథలు చెప్తారు, పన్నెండు పాలు మంచోడు ఎవడా అంటే కుర్మోడు అని చెప్తారు. ఏం గటాను అన్న చెప్తాడు, పన్నెండు పాలు మంచోళ్ళు కుర్మోలు అంటారు. అలాంటి జాతిలో పుట్టినందుకు మనం గర్వించాలి. కాబట్టి ఎవరు ఏం తినరు, అన్యదా భావించొద్దు.
వాళ్ళు తినరని ఓలల్లే అన్న, మరి మీరే అంటారు.
అన్ని రసీదులు అన్ని రసీదులు కూడా అన్న పర్వత మన పోతరాజు బాలరాం రాజు దగ్గర ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు. కమిటీ వేయాలంటే గ్రామం నుంచి ఉండాలి, మండలం నుంచి ఉండాలి, జిల్లా నుంచి ఉండాలి, అన్ని జిల్లాల నుంచి ఉండాలి. జగిత్యాలు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లా, రంగారెడ్డి ఉమ్మడి జిల్లా, హైదరాబాద్ నుంచి మన బీర్ల ఐలయ్య గారు మన లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ మన రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. అందరం కలిసి ఒక కమిటీ వేద్దాం. మొన్ననే ఐలన్న గారు కూడా చెప్పడం జరిగింది, ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేష్ రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా వివరించడం జరిగింది. కాబట్టి మనందరం త్వరలో కమిటీ వేద్దాము, జాయింట్ అకౌంట్ పెడదాము. అన్నీ సిస్టమేటిక్గా చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మండలాధ్యక్షులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సర్పంచ్ గారు పోయిందా, బాగా చెప్పారు అన్న. ఎందుకంటే ఒక్కొక్క పైసా వేస్తేనే కోటి రూపాయలు అవుతుంది. కాబట్టి మన అందరం ఒక్కొక్క పైసా వేసి కోటి రూపాయలు జమ చేయడానికి మనందరం కంకణబద్దుల కుర్మ మఠానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మనము ఎవరు ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్యే లేరు అని ప్రతి మీటింగ్లో చెప్తారు. ఎట్లయితారు ఎమ్మెల్యేలు? ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఒక ఇరవై మంది సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నట్లయితే మనం ఈజీగా సర్పంచ్ ఎమ్మెల్యేలను గెలవచ్చు. ఒక సర్పంచ్ గెలవాలంటే మనం ఉన్న ఓట్లన్నీ మనం వేసుకున్నట్లయితే మనం అందరము ఎప్పుడైనా ప్రముఖ ఒగ్గు కళాకారులు ఒగ్గు మధు గారికి, అలాగే చుక్క సత్తయ్య మనవడు ఒగ్గు రవి గారి బృందానికి స్వాగతం సుస్వాగతం. దర్శనం చేసుకొని రావాల్సిందే కోరుతున్నాం.